యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయము 25వ వచనము 4వ లైన్ అండి. తన క్రియలో ధన్యుడగును.
ఆజ్ఞలు ఎవరైతే గైకొనుకుంటారో, ఆయన యొక్క ఆజ్ఞల ప్రకారం ఎవరైతే నడుస్తారో ప్రియక్క చెల్లి వారందరినీ ఆయన ఆశీర్వదించే దేవుడండి. వారందరినీ ఆయన దీవించే దేవుడు. ఆయన యొక్క ఆజ్ఞలు గైకొనాలి, ఆయన యొక్క ఆజ్ఞల ప్రకారం నడుచుకోవాలండి. ఆయన యొక్క ఆజ్ఞలలో ఏందో తెలుసా? అందరినీ ప్రేమించాలి. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించడమే ఆయన యొక్క ఆజ్ఞ అండి. ఎవరైతే ఆయన యొక్క ఆజ్ఞలు గైకొని నడుస్తారో వారందరినీ ఆయన ఆశీర్వదించగలటానికి శక్తిమంతుడు. పరిశుద్ధుడా, నీ యొక్క ఆజ్ఞలను గైకొని నడవటానికి అందరికీ నీ కృపా కనికరాన్ని చూపించమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
వేసి విజయానందముతో నింపినావు. నీరు పారేటి తోటగా చేసి సత్తువగల భూమిగా మార్చినావు. నీ కార్యములను.